భగవంతుడు ఎవరిని వరిస్తాడో వాడికి ఆత్మజ్ఞానం కలుగుతుంది అన్నాడు అప్పుడు మనకు సందేహం వస్తుంది భగవంతుడు వరించడం అంటే ఏమిటండి ఎలా వరిస్తాడండి మేమేం చేయక్కర్లేదండి అయితే ఆయన వరించడానికి కొంతమందిని ఎంచుకున్నాడు అంటే ఆయనకి పక్షపాతం ఉన్నట్టేగా అదేమిటి ఇంత చేసి పురుష ప్రయత్నం పురుష ప్రయత్నం అని చెప్పి మళ్ళీ భగవంతుడు ఎవరిని వరిస్తాడో వారికి మాత్రమే ఆత్మజ్ఞానం కలుగుతుంది అంటే ఆయన ఏం చేస్తే వరిస్తాడో లెక్క ఉండాలి కదా లేదా ఆయన కొంతమందిని ఎంచుకుంటాడా భగవంతుడు కూడా అంతేనా తన నచ్చిన వాళ్ళెవరో వరిస్తాడా వీడు ఇంతకాలం బట్టి పూజ చేస్తున్నాడు వీడు ఇంతకాలం బట్టి కొండ వచ్చాడు వీడి నా గుళ్ళో కోటి రూపాయ పది లక్షలు దక్షిణ వేసాడు ఇలా ఏదైనా ఉంటుందో ఉండాలి కదా అలా ఉంటే ఆయన భగవంతుడు ఎలా అవుతాడు ఆయన పక్షపాతం ఉండకూడదు కదా దానికి సమాధానం రమణ మహర్షి మహానుభావుడు ఏం చెప్పాడు అంటే అబ్బాయి సూర్యోదయం అయితే పువ్వులు వికసిస్తాయి పువ్వులు వికసిస్తాయి అంటారు కదా అన్ని పువ్వులు వికసిస్తాయా అన్నాడు ఆయన కానీ కమలం దాని జన్మ ఎంత గొప్పది అంటే తనని తాను సూర్యకిరణం పడగానే వికసించేట్టుగా తీర్చిదిద్దుకుంది మనల్ని మనం అలా సన్నిధానానికి తీర్చిదిద్దుకుంటే భగవంతుడు మనల్ని